సోదరులారా, చెప్పడం వాటికే మన బాధ్యత. వమా అలైనా ఇలల్ బలాగ్, ఓ ప్రవక్త సందేశాన్ని అందించడం వాటికే నీ బాధ్యత అన్నాడు. సోదరులారా, ఇది కేవలంగా చెప్పే మాటలు కాదు, చూసిన మాటలు. స్వర్గాన్ని నరకాన్ని చూసిన వ్యక్తి చెబుతున్నటువంటి మాటలు. పద్నాలుగు వందల నలభై సంవత్సరాల క్రితం ఆ లోకాల సృష్టికర్త ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని స్వర్గ నరకాలను చూయించడానికి గగన యాత్ర చేయించాడు. ఆ స్వర్గ నరకాలను చూసి వచ్చినటువంటి ప్రవక్త కారుణ్యమూర్తి ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదో కట్టుకథలో కాదు, పిట్టకథలు కాదు, కల్పించుకున్నటువంటి విషయాలు కాదు. సర్వోన్నతుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన ప్రవక్తకు కళ్ళతో చూయించినటువంటి దృశ్యాలు, తన ప్రవక్తకు ఆదేశించినటువంటి విషయాలు. కానీ ఎవరైతే తిరస్కరించారు, నువ్వు చెప్పేదేంటి, నేను విన్ను, నష్టపోయేది నీవే. సోదరులారా, ఒకరిని ఇబ్బంది పెట్టడం కానీ, ఒకరిని బలవంతంగా ఒప్పించడం కానీ, ఏదో ఒక విధంగా నిర్బంధించి అతన్ని సత్యం ఒప్పించడం దైవధర్మంలో లేదు. అది దైవధర్మం కూడా కాదు బలవంతంగా ఒప్పించడం. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు సమాజానికి అది అర్థం కావడం లేదు. సోదరులారా, క్షణభంగురమైన జీవితం ఇది. ఇది గాలిలో దీపం లాంటిది, నీటి మీద బుడగ లాంటిది. ఎప్పుడు ఎవరు ఎక్కడ పిలువబడతారో తెలియదు. ఎంతో మంది వెళ్ళిపోయారు, మనం కూడా వెళ్ళిపోతాం. ప్రత్యేకించి ఈ రోజుల్లో ఎక్కడ చూసినా మహాభయంకరమైనటువంటి విపత్తులు, సునామీలు, భూకంపాలు. సోదరులారా ఆలోచించండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దైవ గ్రంథంలో అంటున్నాడు, వయిమ్ మిన్ కర్యతిన్ ఇల్లా నహను ముహ్లికుహా కబ్ల యౌమిల్ ఖియామతి ఔ ముఅజ్జిబుహా అజాబన్ షదీదా. ప్రపంచంలో ఉన్న ప్రతి పట్టణాన్ని మేము సర్వనాశనం చేస్తాము, లేదు దాన్ని భయంకరమైనటువంటి విపత్తులతో కుదిపి వేస్తాము. సోదరులారా, ఎన్ని పట్టణాలైతే ఉన్నాయో, కాన జాలిక ఫిల్ కితాబి మస్తూరా, ఈ విషయాన్ని మేము మా గ్రంథంలో రాసి పెట్టి ఉంచాము అన్నాడు. మొన్నటికి మొన్న మహాభయంకరమైనటువంటి భూకంపం ఇరాక్ సరిహద్దుల్లో నాలుగు వందల మంది సమాధి చేయబడ్డారు. సోదరులారా, ఎన్ని పట్టణాలు అయితే చూడండి, చరిత్ర పుటలను తిరగవేయండి, ప్రతి పట్టణం కూడా దైవ శిక్షకు గురవుతుంది. కారణం ఏంటంటే హిబ్రత్, మానవుడు గుణపాఠం నేర్చుకుంటాడా లేదా? సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, వైజా అరదనా అన్ నుహ్లిక కర్యతన్, మేము ఎప్పుడైతే ఒక పట్టణాన్ని నాశనం చేయాలనుకుంటామో, ఎప్పుడైతే ఒక పట్టణాన్ని శిక్షించాలనుకుంటామో, అమరనా ముత్రఫీహా ఫఫసకు ఫీహా, అక్కడ విలాసవంతంగా జీవితాలు గడుపుతున్నటువంటి శ్రీమంతుల వద్దకు మేము మా ఆజ్ఞలను పంపిస్తాము. అమరనా ముత్రఫీహా, పట్టణాల గురించి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రత్యేకించి ఎందుకన్నాడంటే, పట్టణాలలో విలాసవంతమైన జీవితాలు, ధనం ఎక్కువ, అహంకారం. ఎవరైతే ఆ విధంగా పట్టణాలలో విలాసవంతమైన జీవితాన్ని, వ్యభిచారం ఎక్కువ, దౌర్జన్యాలు ఎక్కువ, ఆగడాలు ఎక్కువ, అల్లర్లు ఎక్కువ. అందుకనే పల్లెటూరు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుందంటారే. కేవలంగా విలాసవంతమైనటువంటి జీవితాలను గడిపేటువంటి ఆ పట్టణాల వద్దకు మేము మా ఆదేశాలను పంపిస్తాము. అమరణ ముతరఫీహా, ఆడ శ్రీమంతుల వద్దకు మా ఆజ్ఞలు వెళ్ళినప్పుడు, ఐశ్వర్యవంతులకు మా ఆజ్ఞలు వెళ్ళినప్పుడు ఫఫసకు ఫీహా, వారేమో వాటిని తిరస్కరిస్తారు. ఎందుకు? ధనం అడ్డొస్తుంది. ఇది నిజం అనిపించినా, ఇది సత్యం అనిపించినా అతనికి అహంకారం అడ్డొస్తుంది. ఐశ్వర్యం ఏదనుకుంటే అది, ఎప్పుడనుకుంటే అప్పుడు అనుభవించగలిగేటువంటి ఐశ్వర్యాలున్నాయి. సోదరులారా, ప్రపంచ ప్రారంభం నుండి ప్రవక్తలను తిరస్కరించిన వారిలో శ్రీమంతులు ఎక్కువ. కారణం డబ్బు. కష్టాలేమిటో తెలియకుండా బ్రతుకుతున్నారు కాబట్టి. ఫఫసకు ఫీహా ఫహక్క అలైహిల్ కౌలు ఫదమ్మరనాహా తద్మీరా, ఆ విధంగా మా ఆజ్ఞ వారి మీద రూఢి అయిపోతుంది. ఇక మేము ఆ పట్టణాన్ని సర్వనాశనం చేస్తాము. నూహు జాతి, ఆదు జాతి, మద్యం జాతి, తుబ్బా జాతి, ఐకా జాతి, రస్ జాతి, ఎన్ని జాతులు! మనకంటే బలమైనటువంటి వాళ్ళు, మనకంటే దృఢమైనటువంటి వాళ్ళు, మనకంటే సుఖాలను అనుభవించిన వాళ్ళు, ఎత్తైనటువంటి మేడలు నిర్మించుకున్నటువంటి వాళ్ళు, కొండలను పిండి చేసిన వాళ్ళు చరిత్రలో ఏమయ్యారు సోదరులారా? నాకు ఇలా జరిగింది లేదంటే మీరు అందరూ నమ్ముకోండి, మీకు గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి, మీ కోర్టు సమస్యలు తీరిపోతాయి, మీకు రోగాలు తగ్గిపోతాయి. ఇలాంటి మభ్యపెట్టేటువంటి మాటలను చెప్పి కూడా ఇస్లాం ఎన్నటికి కూడా ప్రజలను ఆహ్వానించదు సోదరులారా. వాస్తవాలను ప్రజల వద్దకు తెలియజేస్తుంది. ఇష్టం వచ్చిన వారు స్వీకరించవచ్చు, ఇష్టం లేని వారు తిరస్కరించవచ్చు. కానీ ఆయన దగ్గర జవాబుందే. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, మన్ కాన యురీదు అల్-ఆజిలత అజ్జల్నా లహు ఫీహా మా నషాఉ లిమన్ నురీదు. ఎవరైతే తొందరగా లభించేటువంటి ఈ ప్రాపంచిక సుఖాలను కోరుకుంటారో, పెద్ద పెద్ద ఇళ్ళు, మంచి మంచి కార్లు, విలువైనటువంటి ఆభరణాలు, దేవుడా నాకు ఈ లోకంలోనే ఇవ్వు, నాకు ఈ లోకంలోనే పదవులు ఇవ్వు, నాకు ఈ లోకంలోనే సుఖాలు ఇవ్వు. ఎవరైతే లోకాన్ని కోరుకుంటారో తొందరగా లభించేది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, మేము వారికి తొందరగానే ఈ లోకంలోనే వాటిని ఇస్తాము ఆయన కోరుకున్నవంత. నువ్వు ఒకవేళ ప్రపంచాన్ని కోరుకున్న అంతానికి చేయడు ఆయన కోరుకుంటేనే.
సుమ్మ జఅల్నా లహు జహన్నం, కానీ దాని తర్వాత మట్టికి మీరు భయంకరమైనటువంటి నరకానికి ఆహుతైతారు. యస్లాహా మజ్మూమన్ మద్హూరా, అత్యంత నికృష్టమైనటువంటి స్థితిలో ప్రతి కారుణ్యానికి దూరమైపోయి యుగ యుగాలు యుగ యుగాలు ఆ నరకాగ్నికి ఆహుతైపోతావు. క్షణభంగురమైనటువంటి ఈ జీవితం కావాలా, లేదు మేలైనటువంటి శాశ్వతమైన జీవితం కావాలా? రెండు మనకే ఇచ్చాడు. స్వర్గాన్ని ఎంచుకునే మార్గాన్ని ముందు పెట్టాడు, అపమార్గాన్ని ఎంచుకునే స్వేచ్ఛను నీకు ఇచ్చాడు. వమన్ నరాదల్ ఆఖిరత, ఎవరైతే పరలోకాన్ని కోరుకుంటాడో, వసాలహ సాయహ, మరియు పరలోకాన్ని కోరుకున్న తర్వాత దానికోసం ఏ విధంగా కృషి చేయాలో ఆ విధంగా కృషి చేస్తాడో, వహువ ముఅ్మినున్ ఫఉలాయిక కాన సాయుహుం మష్కూరా, ఇంకా విశ్వాసయ్యుంటాడో. ఎవరైతే పరలోకాన్ని కోరుకుంటాడో, అంటే ఒకరోజు నేను చచ్చిపోతాను, చనిపోయిన తర్వాత వచ్చేటటువంటి జీవితం శాశ్వతమైనది, దేవా నాకు ఆ జీవితంలో ప్రసాదించు అని ఎవరైతే కోరుకుంటాడో, వసాలహ సాయహ, కోరుకోవటమే కాదు, కోరుకుంటే రాదా జీవితం, దానికి తగినట్లు కృషి చేస్తాడో, వహువ ముమినున్, పైగా విశ్వాస అయి ఉంటాడో, సృష్టికర్త ఒక్కడేనని, ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేడని, దైవ దూతలున్నారని, దైవ ప్రవక్తలున్నారని, దైవ గ్రంథాలున్నాయని, విధిరాతుందని, మరణానంతర జీవితం ఉందని విశ్వాస అయి ఉంటాడో, మరియు సున్నత్ ప్రకారం ఆచరిస్తాడో, ఫఉలాయిక కాన సాయుహుం మష్కూరా, అప్పుడు అతడి కృషి స్వీకరించబడుతుంది అన్నాడు. అందరూ మంచి పనులు చేస్తున్నారు, కానీ అందరివి స్వీకరించబడతాయా? అవిశ్వాసులు కూడా చాలా మంది మంచోళ్ళు ఉన్నారు, దాన ధర్మాలు చేసేవాళ్ళు ఉన్నారు, పేదలకు సహాయాలు అందించే వాళ్ళు ఉన్నారు, వితంతువుల్ని ఆదుకునే వారు ఉన్నారు, ఇరుగు పొరుగు సహకరించే వాళ్ళు ఉన్నారు, ఎందరో ఈ లోకంలో మంచి పనులు చేసేవారు ఉన్నారు. ఆ పనులకు ప్రతిఫలంగా వారికి ఇక్కడే లభించడం జరుగుతుంది, కానీ పరలోకంలో లభించదు అన్నాడు. విశ్వాసుల తల్లి ఆయిషా రదియల్లాహు తఆలా అని అడిగారు ఇబ్నే జుదాన్ గురించి, ఓ ప్రవక్త, మరి ఇబ్నే జుదాన్ జీవితం మొత్తం పుణ్యకార్యాలే చేశాడు కదా, ఇబ్నే జుదాన్ చేయని మంచి పని లేదు కదా, అలాంటి ఇబ్నే జుదాన్ పరిస్థితి ఏంటి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆయిషా, ఇబ్నే జుదాన్ ఏనాడు తన నోటితో సృష్టికర్త ఒక్కడే అన్న పలుకు పలకలేదు, అతడి కర్మలు మొత్తం కూడా శూన్యమే, వ్యర్థమే, అతడి ప్రతిఫలం ఈ లోకంలో లభిస్తుంది అన్నారు.
కాబట్టి విశ్వాసి అయి ఉండాలి, పరలోక జీవితాన్ని కోరుకునేవాడై ఉండాలి, దానికి తగిన కృషి, ఏ ఆదేశాలైతే దైవం ఆదేశించాడో దాని ప్రకారం ఆచరిస్తూ ఉండాలి. దాని తర్వాత అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, కుల్లన్ నుమిద్దు హౌలాయి వహౌలాయి మిన్ అతాయి రబ్బిక్. కుల్లన్ నుమిద్దు, అందరికీ ఇస్తున్నాడు ఆయన. హౌలాయి వారికి, వహౌలాయి వీరికి. వారెవరు? అవిశ్వాసులు. వీరెవరు? విశ్వాసులు. మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, నీతిమంతులు, అవినీతి పరులు, దేవుణ్ణి నమ్మిన వారు, దేవుణ్ణి నమ్మని వారు, ఈ లోకమే కోరుకునేవారు, ఆ లోకాన్ని కూడా కోరుకునేవారు, అందరూ ప్రపంచంలో ఉన్నారు. అసలు దేవుడు లేడు అనేవాడు కూడా ఉన్నారు. కుల్లన్ నుమిద్దు హౌలాయి వహౌలాయి, కానీ ఆయన అందరికీ ఇస్తున్నాడు. మినతాయి రబ్బిక్, అందరికీ ప్రసాదిస్తున్నాడు. దేవుడు లేడు అనే వాళ్ళు కూడా కోటాను కోట్లు ప్రసాదిస్తున్నాడు. నాస్తికులు లేరా? మరి వాడికి ఎవడు ప్రసాదిస్తున్నారు? వమా కాన అతావు రబ్బిక మహసూరా. ఆయన అనుగ్రహాలు ఎవరి విషయంలో ఆగలేదు. దేవుణ్ణి తిట్టే వాళ్ళకు కూడా వస్తున్నాయి. చాలా మంది అనుకుంటున్నారు మాకు ఆడికి పోతే లాభం జరిగింది, ఈడకి పోతే లాభం జరిగింది, ఎక్కడ పోతే పిల్లలు పుట్టారు, ఇక్కడ పోతే మాకు వ్యాపారంలో లాభాలు వచ్చాయి. మరి నాస్తికుడు వాడు ఎక్కడికి పోవట్లా, వాడికి కూడా పిల్లలు పుడుతున్నారు, వాడి పిల్లలు కూడా విదేశాల్లో చదువుతున్నారు, కోటాను కోట్లు లాభాలు గడిస్తున్నారు. ఎవరిస్తున్నారు? వమా కాన అతావు రబ్బిక మహజూరా. ఆయన అనుగ్రహాలు ఎవరి విషయంలో ఆగలేదు, అందరికీ ఇస్తున్నాడు, ప్రతి ఒక్కరికి ఇస్తున్నాడు.